దావీదు రాజు అని అన్నాడు. రాజంటే ఆ దేశాన్ని పరిపాలించే ఆయన, ఇశ్రాయేలు ప్రజల్ని, యూదా ప్రజల్ని పరిపాలిస్తున్నటువంటి ఆయన. కనీసం మన ఊర్లో ఒక కౌన్సిలర్ ఉంటే ఆయన అంటాడు, నాకు టైమే లేదంటాడు. టైం ఏటికి పోయింది? ఉంది, ఆయన అంత బిజీ అంటాడు. మనోళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా అంటారు అసలు టైమే లేదంటారు. దేవుడు చాలా బాధపడతాడు. ఎందుకంటే కాలము సమయము అనేది ఆయన స్వాధీనంలో ఉంది. ఆ కాలాన్ని సమయాన్ని దేవుడు మనకిచ్చినాడు. ఎందుకో తెలుసా? ఉపయోగించుకో, ఉపయోగించుకొని సంపాదించుకో, సంపాదించుకొని నీ కుటుంబాన్ని పోషించుకో. అయితే మిగిలిన సమయం ఉంది చూడు, అది నా కొరకు ఖర్చు చేయి. మిగిలిన సమయం నా కోసం ఖర్చు చేయి. ప్రభువు అందుకు సమయం ఇచ్చాడు. దేవుని పిల్లలు గమనించాల్సింది, ప్రతి దానికి మనము లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె ఉన్నాము అని బైబిల్ చెప్తారు. ప్రతి దానికి దేవుడు నీకు ఇచ్చిన కాలానికి, సమయానికి, ఆరోగ్యానికి, ఆయుష్కి అన్నిటికీ ఒకరోజు దేవుని దగ్గర లెక్క చెప్పాలి.